ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా మీద చేసిన ఆరోపణలు, ఆ రోజు ఆయన సుద్దపల్లి చెరువులో ఏమీ లేని చోట కూర్చొని ఒక పెద్ద యాక్షన్ చేశాడు. అధికారం వచ్చింది, ఏమను ఎవరెవరు దోపిడీ చేశారో ఏంటో వేసుకోమను. వేస్తే మొదట ముద్దాయి ఎవరంటే ఆయన పక్కన భాగస్వామిగా ఉన్న వ్యక్తే ఉంటాడు. మాట్లాడితే సురేంద్ర తీసుకొచ్చి నాకు పెడతారు. నేను చెప్తున్నా, అతను ఏదైనా చేసుంటే నీ ప్రభుత్వం నీది, మరి నీకు ఎక్కడైనా కలిసాడో లేదో నాకు తెలియదు, ఎక్కడో చోట ఫ్రెండ్షిప్ జరిగిందో లేదో నాకు తెలియదు. ఏంచుకో ఆయన సురేంద్ర మీద కూడా నాకేంటి చెప్పాలి. ఎక్కడన్నా చీకటి గదిలో కలిసింటే నువ్వు చెప్పాలి, నేను కాదు. మాది ఎప్పుడు వెలుతురులోనే ఉంటాయి మా వ్యవహారాలన్నీ, చీకట్లో ఉండవు. అధికారం నీ దగ్గర పెట్టుకొని ఎంక్వైరీ ఉంటే వేసుకో. నేను ఈ గవర్నమెంట్ మొదట్లో చెప్పా, వచ్చిన తర్వాత చెప్పా, ఇవాళ చెప్పా, ఇవాళ కూడా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఎంత ఎతికినా ఏమీ లేవు. వెంకటకృష్ణాపురం ఉప్పలపాడుకి మేము పైప్ లైన్ నాలుగు కోట్లతో శాంక్షన్ చేసాం. పైప్ లైన్ పని మొత్తం అయింది. ఆ కార్పొరేషన్ లో తిరిగి కార్పొరేషన్ దగ్గర నుంచి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వడానికి కూడా పర్మిషన్ తీసుకున్నాం ప్రభుత్వం దగ్గర నుంచి. నువ్వు కలపాల్సింది ఒక కనెక్షన్, మూడున్నర ఏళ్ళైనా మీకు దిక్కు లేదు. కలపకుండా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ నీళ్ళు ఇవ్వలేదు. అదే నేను కనుక నీ స్థానంలో ఉండుంటే, నాకు అధికారం లేకపోయినా గందరగోళం చేసే ఇప్పించేవాడిని.